Hi guys, welcome back to my YouTube channel. నేను మీ సుజాత అని. ఈరోజు అయితే చాలామంది అడిగారు ఏంటక్క ఈరోజు వీడియోస్ పెట్టలేదని. ఇంక ఈరోజు చాలా బిజీగా ఉండడం వల్ల నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదు. ఏంటి బిజీ అంటే మీరే చూసేయండి.
ఈరోజైతే మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాము. పొలంలో కలుపు తీసి యూరియా మందు అయితే చల్లడానికి అయితే వచ్చేసాము. ఇంకా నేనైతే బస్సులోంచి కొంచెం కొంచెంగా ఇలా యూరియా బేషన్లోకి అయితే తీసుకొని ఇంకా ఇలా పొలంలో కొంచెం కొంచెంగా ఇలా చల్లుకోవాలి. నేనైతే ఇలా చల్లుతున్నాను. ఒక మడి మొత్తం అయితే చల్లేసా. ఎందుకో ఏమో కానీ నాకు ఇలా యూరియా చల్లడం అంటే చాలా ఇష్టం. అదేంటో మరి టౌన్లో మంచిగా ఫ్యాన్ కింద కూర్చొని నీడలో వర్క్ చేసినా కూడా అంత హ్యాపీనెస్ ఉండదు. ఇలా ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ ఇలా పని చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఇంకా నేనైతే వాటర్ తాగక చాలా రోజులు అవుతుంది బోర్ వాటర్ని. వాటర్ తాగుదామని వస్తే పవర్ అప్పుడే పోయింది. ఇంకేం చెప్దామనేసి మేమైతే ఇంటికి వచ్చే దారిలో ఇలా ఇంటికి వస్తుండగా దారిలో బోటింగ్ ఉంటే బోటింగ్ దగ్గరికి అయితే వెళ్ళాము. చూడండి చాలామంది వచ్చారు. ఇంకా నా చిరుతల్లి బోట్లో పోదాం మమ్మీ అంటే ఇంకా నేనైతే ఇలా టికెట్ తీసుకున్నాను. ఒక టికెట్ వచ్చేసి 50 రూపీస్ అంట. ఇంకా నేను నా చిరుతల్లి అయితే ఇలా బోట్లో వెళ్ళాము. ఇంకా నా చిరుతల్లి అయితే 2-3 రీల్స్ అయితే చేసింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి వాటర్ మధ్యలో దూరం నుంచి ఆ శివాలయం చూస్తూ మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఎంతమంది ఉన్నారో. ఈరోజు సండే కాబట్టి చాలామంది వచ్చారు. చాలా సందడిగా అనిపించింది. అదేంటో మరి ఇలా చూస్తుండగా అలా టైం అయిపోయింది. 50 మినిట్సే అంట. ఇంకా మేమైతే ఇలా ఇక్కడ గప్చిప్ చూడగానే అసలు నోరూరిపోయింది. గప్చిప్ బండి చూస్తే వదిలిపెడతామా? ఇంకా నేను నా చిరుతల్లి అయితే గప్చిప్పులు కుమ్మేసామనుకో. ఇంకా హ్యాపీగా ఇలా తినేసి ఇంటికైతే వచ్చేసాం. Okay guys, bye bye. Thanks for watching. See in the next video.